నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి దానిపైన నిన్న లావు శ్రీకృష్ణదేవరాయలు Parliament లో ప్రస్తావించడం, ఆ తర్వాత పరిణామాలు కూడా పెనుదుమారాన్ని లేపుతున్నటువంటి క్రమంలో మరి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అంటూ కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంది అంటూ YCP చేస్తున్నటువంటి ప్రచారంలో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కుంభకోణం అనేటువంటిది ఒక అభూత కల్పన. పెద్దిరెడ్డి కుటుంబం పైన చంద్రబాబు నాయుడుకి ఉన్నటువంటి పాత కక్షలతోటి ఈ రోజున ఆయన్ని, ఆయన కుమారుడు మిథున్ రెడ్డిని కూడా ఈ కేసులో అక్రమంగా ఇరికించాలని చూస్తూ ఉన్నారు. ఇక లావు కృష్ణదేవరాయలు కూడా నిన్న Parliament లో మాట్లాడారు. దానిపైన పేర్ని నాని మాట్లాడుతూ అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏదైతే కనుక లావు కృష్ణదేవరాయల పాత్ర ఉంది, ఆయన నేరుగా ప్రమేయం లేకపోయినప్పటికీ కూడా షాడోగా ఉంటూ ఆయన కొంతమంది చేత ఈ లిక్కర్ స్కామ్లో పెట్టుబడులు పెట్టించారు, దానిపైన విచారణ జరగాలి అని కోరుతా ఉన్నారు. అదే సమయంలో తిరుపతి మాజీ Parliament సభ్యుడు Guru Moorthy ఆయన మాట్లాడుతూ అసలు ఇవన్నీ కాదు మాట్లాడాల్సింది, liquor scam, Andhra Pradesh liquor scam ఇవి కాదు, సిబిఐ ఈడీ నేరుగా ఏదైతే కనుక స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు పాత్ర ఉంది అని ఆధారాలతో సహా ఆయన పేరు పొందుపరిచింది కాబట్టి ఆ కేసు పైన విచారణ జరపాలి అని చెప్పి కేంద్రాన్ని కోరండి అంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ అబ్జర్వేషన్?
గురుమూర్తికి పేర్ని నానికి నేను ఒక చిన్న సలహా ఇద్దామని అనుకుంటున్నా. ఏదో స్క్రిప్ట్ తాడేపల్లి నుంచి వచ్చింది కదా అని చదివితే మీ మీద డౌట్ వస్తుంది. ఇప్పుడు పేర్ని నాని మీద, ఈ Guru Moorthy మీద, అంటే వీళ్ళకి పాపం వీళ్ళిద్దరు అమాయకులు. ఒక ఆయనేమో ఫిజియోథెరపిస్టు, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేటప్పుడు కాళ్ళకి బొబ్బలు వస్తే మందు రాశాడన్న కృతజ్ఞతతోటి పార్టీలో చేర్చుకొని ఎంపీ టికెట్ ఇచ్చాడు. ఇంకొక ఆయన సంగతి మనకు తెలిసిందే, పేర్ని నాని మంత్రిగా పనికి రాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి డిసైడ్ చేశాడు. అయినా వీళ్ళు వీర విధేయుల్లాగా వీళ్ళు వచ్చి ఏదో పెద్ద తెలివితేటలు ప్రదర్శిస్తే వీళ్ళు ఇరుక్కుపోతారు. ఎందుకంటే ఇట్లా చాలామంది ఇరుక్కుపోయారు. జగన్మోహన్ రెడ్డి లేకపోతే అప్పట్లో సాక్షి వాళ్ళు ఇచ్చిన ఈ స్క్రిప్ట్లు చదివి, Sajjala Ramakrishna Reddy వాళ్ళు వీళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్లు చదివి చాలామంది ఇరుక్కుపోయారు. పోసాని కృష్ణమురళి అదే చెప్పాడు కదా, నాకు స్క్రిప్టు సజ్జల రామకృష్ణారెడ్డిను ఆయన కొడుకు భార్గవరెడ్డి ఇచ్చారండి, అవి చదివి నేను ఇరుక్కుపోయాను అని చెప్పాడు. అట్లా ఈ పేర్ని నానిను Guru Moorthy వీళ్ళందరూ కూడా అదేదో స్క్రిప్ట్ వచ్చింది కదా అని బలవంతంగా చదివితే వీళ్ళు ఇరుక్కుపోతారు. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ Guru Moorthy కానీ పేర్ని నాని కానీ చెప్పిన విషయాలు వాస్తవం అయితే డైరెక్ట్గా Sajjala Ramakrishna Reddy వచ్చి చెప్పేవాడు, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి వచ్చి చెప్పేవాడు. జగన్మోహన్ రెడ్డి వదులుతాడా? ఇప్పుడు అవకాశం దొరికితే జగన్మోహన్ రెడ్డి వదులుతాడా? వదులుకుంటాడా? వీళ్ళతోటి ఎందుకు చెప్పిస్తాడు? ఇవన్నీ అబద్ధాలు కాబట్టి వీళ్ళతోటి చెప్పిస్తున్నాడు. అందుకని ఇక్కడ వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. లావు కృష్ణదేవరాయలు ఎప్పుడు బయటకు వచ్చాడు? జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత కాదుగా, ముందరే బయటకు వచ్చాడుగా. అప్పటికి సిద్ధం సిద్ధం అని చెప్పి తిరుగుతున్న టైంలోనే బయటకు వచ్చేసాడుగా. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఢిల్లీ లిక్కర్ స్కాండల్లో ఎవరున్నారనేది ఇప్పటికే సిబిఐ క్లియర్గా చెప్పింది. ఎవరున్నారు? Vijaya Saireddy వాళ్ళ అల్లుడు వాళ్ళ అన్నయ్య ఉన్నాడు. మరి విజయసాయిరెడ్డికి సంబంధం ఉన్నట్ట, లావు కృష్ణదేవరాయలకి సంబంధం ఉన్నట్ట? లావు కృష్ణదేవరాయల పేరు ఏమన్నా చెప్పారు ఎవరన్నా? ఎక్కడన్నా ఏ స్థాయిలో అన్నా వచ్చిందా? ఏ సబ్జెక్టులో అంటే ఎప్పుడైనా కానీ ఈ సబ్జెక్ట్ మాట్లాడినప్పుడు లావు కృష్ణదేవరాయల పేరు ఎక్కడన్నా వినిపించిందా? పరోక్షంగా ఉన్నాడు. పరోక్షంగా ఎట్టుంటాడు? నువ్వు ప్రత్యక్షంగా ఉన్నావు కదా, నీ Vijaya Saireddy ప్రత్యక్షంగా ఉన్నాడు కదా. మా తెలంగాణ సీఎం, మాజీ సీఎం కూతురు కల్వకుంట్ల కవిత డైరెక్ట్గా ఉంది కదా. కేసీఆర్కి నీకు సంబంధాలు ఉన్నాయి కదా. మీరందరూ కదా మొత్తం కలిపి ఢిల్లీ కుంభకోణం చేసింది మీరందరే కదా. లావు కృష్ణదేవరాయలు మధ్యలో ఎందుకు వచ్చాడు? లావు కృష్ణదేవరాయలు చేసిన పని ఏంటి అంటే, ఈ కుంభకోణానికి సంబంధించిన ఆధారాలు ఆయన దగ్గర దొరికినాయి. మరి ఎట దొరికినాయి ఏంటి అంటే, పేర్ని నానికి ఆ విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు, Guru Moorthy కి మనం చెప్పిన అర్థం కాదు. ఇక్కడ లావు కృష్ణదేవరాయల దగ్గర ఆధారాలు 2000 కోట్ల రూపాయలు ఇక్కడి నుంచి దుబాయ్కి తరలించినట్టు మాత్రం పక్కా ఆధారాలు ఉన్నాయి. 2000 కోట్లు అదేంటంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర 1,00,000 కోట్లు ఉంటాయి కదా, 2000 కోట్లకి పెద్ద మీరు హంగామా చేస్తున్నారని మీరు అడగచ్చు. ఈ 2000 కోట్లు ఆ 1,00,000 కోట్లలోనివి కాదు. కొత్తగా లిక్కరు అంటే ఆంధ్రప్రదేశ్లో పాత అప్పటి వరకు ఉన్న లిక్కర్ పాలసీని రద్దు చేసి నేను కొత్తగా మద్య నిషేధం తీసుకొస్తానని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి తీసుకొచ్చి ప్రైవేట్ షాపులన్నీ రద్దు చేసి అవన్నీ తన పార్టీ కార్యకర్తలతోటి నడిపించి ఇక్కడ వాసుదేవరెడ్డి అనే వ్యక్తిని పెట్టుకొని కార్పొరేషన్లో, బ్రెవరీస్ కార్పొరేషన్లో, ఈ బ్రెవరీస్ కార్పొరేషన్ వాళ్ళకి అనుబంధంగా అంటే డిస్టిలరీలు బ్రూవరీలు ఉంటాయి, వీళ్ళ దగ్గర నుంచి మద్యం వాళ్ళు తయారు చేస్తారు. ఏమేం బ్రాండ్లు ఎంతెంత కావాలో ఈ కార్పొరేషన్ వీళ్ళకి చెప్తుంది, ఆ మోతాదులో వాళ్ళు తయారు చేసి ఇస్తారు. కార్పొరేషను ఆ షాపులకి ఇస్తుంది. ఆ షాపుల్లో ఎవరుంటారు? జగన్మోహన్ రెడ్డి మనుషులు ఉంటారు, ఉన్నారు.
ఇక్కడ వాసుదేవరెడ్డి ఎవరు? జగన్మోహన్ రెడ్డి మనిషి. ఇక్కడ తయారు చేసేది ఎవరు? ఎస్పీవై ఆగ్రోస్ లిమిటెడ్. అందులో దాన్ని నడిపింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. ఇంకోటి ఆదాన్ డిస్టిలరీస్ ఉంది, అది నడిపింది ఎవరు? Vijaya Saireddy అల్లుడు, అల్లుడి అన్నయ్య, అరవింద ఫార్మా వాళ్ళు. ఇది జరిగింది. ఇక్కడ తయారు చేస్తారు, ఈ సరుకు వీళ్ళకి ఇస్తారు, ఈ సరుకు అక్కడికి ఇస్తారు, వాళ్ళు అక్కడ అమ్మి క్యాష్ కలెక్ట్ చేస్తారు. ఆ క్యాష్ తీసుకురాగానే ఆ రాజు కసిరెడ్డి అనే ఆయనకి ఇస్తారు. అది అట్ట తిరుగుతుంది, తిరిగి మొత్తానికి తిరిగి సునీల్ రెడ్డి అనే అతని దగ్గర చేరుతుంది. ఎట మొత్తం అదంతా చాలా పెద్ద లెక్క ఉంది. ఆ సర్క్యూటు మామూలుగా మీకు మీ సెల్ ఫోన్లో కూడా పెద్ద సర్క్యూట్స్ ఉంటాయి. ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా పెద్ద సర్క్యూట్ వేసి పెడతారు. మనం తెలియక ముట్టుకుంటే మనకు షాక్ కొడుతుంది, మనకు తెలియదు ఆ సర్క్యూట్. అటువంటి పెద్ద ఎలక్ట్రీషియన్ ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకనే మనకి తెలియదు కానీ అతను ఆ సర్క్యూట్ అంతా వేసాడు, స్విచ్ చేయగానే ఫ్యాన్ తిరుగుతుంది. మనం ఎట తిరుగుతుందా అనుకుంటాం. ఆ సర్క్యూట్ జగన్మోహన్ రెడ్డి వేస్తాడనమాట. అట్ట వేస్తే ఎక్కడ ఫ్యాన్ తిరిగింది? సునీల్ రెడ్డి ఫ్యాన్ తిరిగింది. 2000 కోట్ల రూపాయలు దుబాయ్లో ఈ బలానా ఇట్ట కంపెనీల్లో పెట్టుబడి పెట్టాడండి అని చెప్పి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఆయన పాపం నర్సరావుపేట ఎంపీ, ఆయన తీసుకొచ్చి లోక్సభలో చెప్తే అమిత్ షా అడిగాడు. ఆ డీటెయిల్స్ అడిగితే అమిత్ షాకి ఇచ్చాడు. ఇప్పుడు 2000 కోట్లు ఇది మనీ లాండరింగ్ కిందకి రాబోతున్నది. 2000 కోట్లే కాదు, ఇంకా 49,000 కోట్ల రూపాయలు ఇట్లాగే కొట్టేశారు అనేది కూడా ఎస్టాబ్లిష్ కాబోతున్నది. ఇవన్నీ త్వరలోనే కొలిక్కి వస్తాయి. ఇది జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి ఆయన పరిస్థితి ఏంటో ఆయనే అర్థం చేసుకోవాలి, ఆయనే దాని మీద ఒక అంచనా పెంచుకోవాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అని మీరు ఎటు చెప్తారండి అనొచ్చు. పేర్ని నాని Guru Moorthy మాట్లాడితే అర్థమైపోతుంది. ఎందుకంటే స్క్రిప్ట్ వీళ్ళు ఇచ్చి మాట్లాడిచ్చారు, నేను ముందు నుంచి అదే కదా చెప్తున్నది. లేకపోతే Guru Moorthy కి ఏం తెలుసు? అసలు మాట వరుసగా చెప్తున్నా, Guru Moorthy కి ఏం తెలుసు? పేర్ని నానికి ఏం తెలుసు? పేర్ని నానికి తెలిస్తే ఈ నేరాలన్నింటిలో భాగస్వామిగా ఉండేవాడు కదా. అప్పటికి సాధ్యమైనంత వరకు కొట్టేశాడుగా పీడిఎస్ రైస్ అవన్నీ చేస్తారు, సాధ్యమైనంత వరకు చేస్తూనే ఉన్నాడు. కానీ జగన్ విశ్వాసం కోల్పోవటం వల్ల మంత్రి పదవి కోల్పోయాడు పేర్ని నాని. మంత్రి పదవి తీసేసిన తర్వాత కూడా తెలుసుకోవాలి కదా పేర్ని నాని, ఏంటి ఇటు తీసేశాడు అని చెప్పి అడగాలి కదా. లేదు లేదు నేను స్వామి భక్తి నాకు ఉంది, నీ స్వామి భక్తితోటి నీ తెలివితేటలు కూడా ఉపయోగించాలి. వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ను చదివితే ఇరుక్కుపోతావు. అందుకని ఈ Guru Moorthy, పేర్ని నాని లాంటి ఈ అమాయకుల్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. మీరు ఎంత ముందర కూడా వివేకానందరెడ్డి మర్డర్ కేసుకి సంబంధించి కూడా పేర్ని నానితోటి చెప్పించారు.
మీరు ఏదన్నా చూసుకోండి, పెద్ద పెద్ద నేరాలన్నీ కూడా అన్నిటికీ సంబంధించి కూడా పేర్ని నానితోటి చెప్పిస్తున్నారు ఈ మధ్య. గుర్తుపెట్టుకోవాలి, ఇది మనం గుర్తుపెట్టుకోవటం కాదు కానీ పేర్నినాని జాగ్రత్త పడాలి. ఎందుకు అంటే అంతకు ముందర Sajjala Ramakrishna Reddy చెప్పేవాడు. ఇప్పుడు Sajjala Ramakrishna Reddy ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, జగన్మోహన్ రెడ్డికి తెలుసో తెలియదో నాకు తెలియదు. కానీ ఇప్పుడు Sajjala Ramakrishna Reddy తోటి అప్పుడు అవన్నీ చెప్పించారు, మొత్తం అంతా అయిపోయింది. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డిని తీసి పక్కన పెట్టారు, అంటే వ్యూహాత్మకంగా పక్కన పెట్టారు. ఇప్పుడు పేర్ని నానితోటి ఇవన్నీ చెప్పిస్తున్నారు. పేర్నినాని జాగ్రత్తగా ఉండు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంలో తాను ఏదైతే సాక్ష్యాలతో సహా దొరికిపోబోతున్నాను, నిండా మునిగిపోబోతున్నాను అనేటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గ్రహించాడు. అయితే ఈ అంశంలో తాను తప్పించుకోవడానికి ఏదైతే గనక ప్రజల దృష్టి మరల్చేందుకు Guru Moorthy, పేర్ని నాని లాంటి వ్యక్తుల్ని తెరపైకి తీసుకొచ్చి వాళ్ళతోటి మాట్లాడించేటువంటి చర్యలకైతే పూనుకుంటా ఉన్నాడు. మరి ఇది కూడా ఒక కుట్రపూరితంగా జరుగుతూ ఉంది కాబట్టి పేర్ని నాని లాంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆడుతున్నటువంటి ఈ ఆటలో పాచికలుగా మారకుండా తప్పించుకునేటువంటి, అంటే జాగ్రత్త పడాల్సినటువంటి ఆవశ్యకత అయితే కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.